నమస్కారం మిత్రులారా, నేను ఈ సిరీస్ కొనసాగిస్తున్నాను. నా తండ్రి 24 ఎపిసోడ్లలో 4 యోధుల గ్రాండ్ ఫైనల్ను చెప్పారు.
ధర్మానంద, ధర్మకాలి, ధర్మరక్షకుడు, ధర్మరాజు పత్రు. ఈ నలుగురు వీరులు ఆ నలుగురు రాక్షసులను ఓడించారు.
కానీ ఈ కథ అక్కడే ఆపిపోయేది కాదు. నా తండ్రి చెప్పిన కథకు 76 ఎపిసోడ్లు ఇంకా ఉన్నాయి.
ప్రతిరోజు కొత్త యోధులు, కొత్త రాక్షసులు, కొత్త సవాళ్లు, కొత్త అన్వేషణ మొదలైంది.
ఈ కథలో
నువ్వు మా నాన్నతో ఉన్నావు.
ఉదయం నుండి సాయంత్రం వరకు ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో నువ్వు ఉన్నావు.
ఇప్పుడు నేను నీలకు కథను కంటిన్యూ చేస్తున్నాను. రేపటి నుండి నా కథ 76 నూతన యోధుల కథ.
నూతనశక్తులు, నూతన రక్షకులు,
నూతన ఛాలెంజ్లు. వైశవేదాలు కంటిన్యూ.
నీ ఆధ్యాత్మిక ప్రయాణం ఇక్కడ అంతం కాదు. నీ యోధుల కథ చిరస్థాయివైనది. రేపటి నుండి నూతన ఆశలు. నాన్న కథ అయిపోయింది, నా కథ మొదలైంది. ఈ ప్రయాణంలో నీలు నా తోడు. ధన్యవాదాలు. ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో @వైశవేదాలు ఫాలో చేసి నా కథ కనిపించనీయండి.